ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా తెలుసుకోబోతున్నాం సింహరాశి వారి గురించి. అసలు సింహరాశి వారికి ఒక స్త్రీ వల్ల భారీ శుభవార్త. అసలు ఎప్పటి నుంచో మీ మనసులో ఉన్నటువంటి కోరిక, మీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు, ఆశయాలు, మీరు ఏ విధంగా అయితే మనసులో కోరికలు పెట్టుకున్నారో ఆ కోరికలన్నీ కూడా ఈరోజు నెరవేరబోతున్నాయి. ముఖ్యంగా సెప్టెంబర్ నెల 14, 15, 16, 17 ఈ 4 రోజుల్లో కూడా వీరికి స్త్రీ వల్ల వచ్చేటువంటి శుభవార్తలు వీరికి ఏ విధంగా ఉంటున్నాయి, అదేవిధంగా అసలు ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి, వీరు ఎప్పటి నుంచి ఏ విధమైనటువంటి ఆలోచనలు, కోరికలు మనసులో పెట్టుకున్నారు అనేది, ముఖ్యంగా అసలు ఎవరి వల్ల వీరికి భారీ శుభవార్త వస్తుంది అనేది కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈరోజు మీకోసం ప్రత్యేకమైన ఆశ్చర్యకరమైన విషయం ఇది. కాబట్టి ముఖ్యంగా మీకు ఇంటి భార్య వల్ల కూడా ఏ విధమైనటువంటి శుభవార్తలు, అదృష్టకరమైనటువంటి వార్తలు కూడా నుంచి కూడా మనం ఇప్పుడు చర్చించుకోబోతున్నాం. చూస్తే సింహరాశి వారు చాలా ధైర్యంగా ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువే. కానీ జీవితంలో ఒక కీలకమైనటువంటి పరిణామాలు ఎప్పుడూ కూడా చోటు చేసుకుంటూ ఉంటారు. ఆ కీలకమైనటువంటి మార్పులు వీరికి ఊహించని విధంగా అద్భుతమైనటువంటి రంగాల్లో వీరికైతే ఎప్పటికెప్పుడు కూడా దక్కబోతూనే ఉంటాయి. అసలు ముఖ్యంగా చూస్తే ఒక కీలకమైనటువంటి స్త్రీల వల్ల వీరికి కొన్ని ముఖ్యమైనటువంటి వార్తలు వీరైతే వింటారు. అవి చూస్తే అవి ఆధ్యాత్మికంగా ఒక గురువు కావచ్చు, లేదా భార్య మాత్రమే కాదండి. మన భార్య ఎప్పుడు మన పక్కన ఉంటుంది, కానీ కొన్ని కొన్ని విషయాల్లో స్నేహితురాలు కావచ్చు, రెండోది ప్రేయసి కావచ్చు, లేదా బిజినెస్ పార్ట్నర్స్ కూడా కావచ్చు. సో వాటందరి విషయంలో వీరికి ఏ ఏ రంగాల్లో వీరికి ఏ వారికి ఎటు పక్క నుంచి అదృష్టకరమైనటువంటి వార్తలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయో ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. ముఖ్యంగా మనం రాశిలోకి వెళ్లే ముందు సింహరాశి వారు వీరు ఎప్పుడూ కూడా అదృష్టాన్ని ఎప్పుడూ కోరుకుంటారు. ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యలు, ఏదో ఒక చిక్కలు, సంబంధ ఇబ్బందులు, నష్టాలు వచ్చినా సరే వాటి నుంచి బయటపడేటువంటి మార్గాలు అనేవి వీరికి ఎప్పుడూ కూడా జరుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా చూస్తే ఈ నక్షత్రాలలో పుట్టిన వారంటే మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మరియు పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మరియు ఉత్తరా నక్షత్రం 1వ పాదం. ఈ పాదాలలో జన్మించిన వారే ఎప్పుడూ కూడా చాలా ధైర్యంగా, శక్తివంతంగా, ఆధ్యాత్మికంగా, అద్భుతంగా నిలబడేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా చూస్తే ఆర్థిక స్థిరత్వంలో వీరికి ఒక శుభవార్త అయితే వచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా కనపడుతున్నాయి. ఈ ఆర్థిక పరంగా శుభవార్త వీరికి ఏ విధంగా వస్తుంది? మరి ఆర్థిక పరంగా శుభవార్తలు అంటే ఏమిటంటే, ఈ ఆర్థిక పరమైనటువంటి శుభవార్తలు ముఖ్యంగా ఇంటి భార్య అంటే మీ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ధర్మపత్ని అయినటువంటి భార్య ద్వారా వచ్చేటువంటి ఒక ఆర్థిక స్థిరత్వం. మరి భార్య ద్వారా ఇప్పటిదాకా ఉంది కదండి, మరి ఆ భార్య ద్వారా మనకి ఆర్థిక స్థిరత్వం ఎందుకు వస్తుంది, ఎలా వస్తుందని అంటే ఇది వీరి పుట్టింటి నుంచి రావటం కానీ, లేదా ఈవిడికి ఏదైనా ఒక బిజినెస్, ఒక వ్యాపారము, ఒక ఉద్యోగ రంగాల్లో ఏదైనా ఒక అభివృద్ధిలో పదంలో ముందుకు వెళ్ళడంలో కానీ, లేదా ఏదైనా ఒక ఆశ్చర్యకరంగా వీరి యొక్క కుటుంబంలో ఒక మంచి ఒక అదృష్ట లక్కీ పాదాన్ని చూసి అదృష్టకరంగా ఒక మంచి అవకాశాలు రావడం కానీ ఎప్పుడూ కూడా వీరికి దక్కబోతూనే ఉంటారు. ఇది కుటుంబ సమ్మేళనం కోసం, ముఖ్యంగా వీరి యొక్క ప్రేమ సంబంధాలు మధుర పరిణామం కోసం కూడా వీరికి అత్యద్భుతంగా అందబోతుంది. వీరికి సంబంధించిన వాళ్ళే, వీరికి బంధువులలో సంబంధించిన వారే, ఇటు భార్య తరపు సంబంధించిన వారు, ఇటు వారి యొక్క మేనమామల తరపు నుంచి కానీ, లేదా వాళ్ళ యొక్క తల్లిదండ్రుల తరపు నుంచి కానీ వీరికి ఒక మరింత అద్భుతమైనటువంటి అవకాశాలు, మరింత అద్భుతమైనటువంటి మార్గాలు కొద్దిగా నిలబడేటువంటి అవకాశం అయితే బలంగా కనిపిస్తుంది. ఇది వీరికి ఊహించిన విధంగా అందుతుంది. వారి ద్వారా ఒక శుభవార్తలు అందడమే కాదు, అది ఒక భూమి రంగంలో కానీ, లేకపోతే ఒక నగల విషయంలో కానీ, లేదనుకుంటే ఒక స్థిరాస్తి విషయంలో కానీ, ఇప్పుడు స్త్రీ ధనం కింద ఈమెకి కొద్దిగా వచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా అంటే చాలా ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. ఇది ఈమెకు ఉండేటువంటి ఒక ముఖ్యమైనటువంటి అవకాశం. సింహరాశి వారిలో వారి యొక్క ఇంటి భార్య వల్ల కలిగేటువంటి ఒక మంచి అభివృద్ధికరమైనటువంటి ఒక శుభవార్త. ఇక అదే విధంగా ముఖ్యంగా చూస్తే ఒక వ్యాపార పరంగా అంటే మీ వ్యాపారంలో అత్యంతమైన ఒప్పందం త్వరగా మీరు పూర్తవుతుందని కూడా మీ భార్య ద్వారా చెప్తూ కూడా జరుగుతుంది. ఆ శుభవార్త మీరు అనేది వింటారు. ఎందుకంటే మీకు సర్ప్రైజ్ కూడా ఇచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ సింహరాశి వారు దీన్ని ఎప్పుడూ కూడా ఒక బ్యాడ్గా ఎప్పుడూ అనుకోకూడదు. ఎందుకంటే ప్రశాంతంగా ఉంటేనే, భార్యని గౌరవిస్తేనే మీకు కూడా ఎప్పుడూ కూడా మంచి స్థాయిలో నిలబడతారు. ఇక రెండవది వచ్చేపాటికి వ్యాపారం చేసేటువంటి వారికి. ఈ వ్యాపారం చేసేటువంటి వారికి గతము నుంచి ఉన్నటువంటి పరిచయాలు కానీ, గతము నుంచి ఉన్నటువంటి స్నేహాలు కానీ, గతము ద్వారా ఉన్నటువంటి కొన్ని పరిచయ మార్గాల ద్వారా వీరికి ఒక స్త్రీ ద్వారా సింహరాశి వారికి ఒక అత్యద్భుతమైనటువంటి ఒక ప్రాజెక్టు లేదా ఒక బిజినెస్ వీరి యొక్క జీవితంలోకి రాబోతుంది. ఆ ప్రాజెక్టే కానీ, ఆ బిజినెస్ రంగంలో కానీ వీరికి ఈమెకి ఒక మంచి విజయం కోసం కూడా నిలబడేటువంటి అవకాశాలు కూడా కొద్దిగా కనబడుతూనే ఉన్నాయని మనం అనుకోవాలి. ఇక మరీ ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు వీరికి మరి ఒక గురువు స్థానంలో నిలబడి ఆ స్త్రీ వీరిని అన్ని వేళలా అన్ని విషయాలలో కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు, అద్భుతమైనటువంటి మార్గాల్లో కూడా నిలబెట్టుకొని మిమ్మల్ని మరింత ఒక విజయ పదంలోకి తీసుకెళ్లేటువంటి అవకాశాలు కూడా చాలా అంటే చాలా బలంగా కనపడుతూ ఉండడానికి ఇది ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంభాషణ.
అదేవిధంగా ఆ యొక్క స్త్రీ వీరి యొక్క తెలివితేటలు చూసి, వీరి యొక్క ఐడియాలు చూసి, వీరి యొక్క ఆలోచనలు చూసి పూర్తిగా వీరిని ఒక అద్భుతమైనటువంటి అవకాశాల్లో కూడా వీరిని తీసుకెళ్లేటువంటి మార్గం కూడా కొంచెం కనబడుతూనే ఉంటుంది. అయితే పూర్తి స్థాయిలో ఎప్పటికెళ్ళినా ఏది అనుకున్నా కూడా వీరి యొక్క లైఫ్‌లో కానీ, వీరి యొక్క జీవితంలో కానీ, వీరు ఆశించిన విజయాల్లో కానీ ఎప్పటికెప్పుడు కూడా ఒక అద్భుతమైనటువంటి పదాలు, అద్భుతమైనటువంటి రంగాల్లో కూడా వీరు సాధించుకుంటారు. అవన్నీ కూడా ఈ స్త్రీకి ఒక పెట్టిందే పేరులాగా ఉంటుంది. ఆ స్త్రీ వీరికి గురువు స్థానంలో ఉండడమే కాదు, ఆ స్త్రీ వీరికి మరీ ఎంత అద్భుతంగా కూడా కొద్దిగా పూర్తి స్థాయిలో కూడా మంచి అనుకూలతలు కూడా సాధించి రాబోయే పనులలో కూడా అనుకున్న పనులలో కూడా మంచి విజయంగా చేకూరుస్తుంది. అయితే వీరు ఎన్నాళ్ళున్నా ఎక్కడ ఉన్నా సరే ప్రతి పనిలో ప్రతి దాంట్లో కూడా మరి అత్యద్భుతంగా మరి ఆశ్చర్యకరంగా నిలబడుతుందనడానికి ఇది ఒక అవకాశం. ఇక ఈ యొక్క స్త్రీ విషయంలో ఏంటంటే ఈ యొక్క గురుస్థానంలో ఉన్నటువంటి స్త్రీ మీకంటే పెద్ద వ్యక్తి అయి ఉండొచ్చు, లేదా మీతో సహ ఉద్యోగి అయి ఉండొచ్చు, లేదా మీతో బిజినెస్ పార్ట్నర్గా నిలబడేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అది ఖచ్చితంగా ఈ 4 రోజుల్లో కూడా మీ దిశలు మార్చేలాగా, మీ దశల్లోకి తిరిగేలా కూడా చేయవచ్చు. మీ కోరికల్లో నెరవేరుతాయి. మరియు ఆర్థిక స్వాతంత్రం పొందడం జరుగుతుంది. పిల్లలకి మంచి చదువులు చెప్పించుకోగలుగుతారు. కుటుంబ సంక్షేమం కోరుకోగలుగుతారు. పెద్ద ప్రాజెక్టులు కూడా మీకు విజయవంతంగా నిలబడతాయి. ఇక ముఖ్యంగా చూస్తే మరి మీ యొక్క జీవితంలోనే ముఖ్యంగా ఇది ఈ కుటుంబంలో మంచి సమ్మేళనం ద్వారా కానీ, ఏదైతే గతంలో తగాదలు, ఇబ్బందులు, సమస్యలు ఏదైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోయేటువంటి అవకాశాలు ఇది స్త్రీ ద్వారా వస్తుంది. అది మరి పిల్లల విజయం, మంచి విద్యార్థులుగా పిల్లలు ఎదుగుతారన్న సమాచారం నిలబడుతుంది. మరి ఆర్థిక అభివృద్ధి, మరి కొత్త పెట్టుబడులు కూడా మీకు మంచి అవకాశాలు బిజినెస్ రంగాల్లో కూడా మరింత అద్భుతంగా అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ స్త్రీ కోరికలు మీకు నెరవేరేటువంటి రహస్య మార్గాలు ఏంటంటే, మనసులో పెట్టుకున్న కోరికలు నెరవేరడానికి ముఖ్యమైనటువంటి మార్గాలు కొన్ని ఉన్నాయి. ఆ స్త్రీ వ్యక్తిని విశ్వాసంతో స్వీకరించాలి. చిన్న చిన్న పరిహారాలు కూడా చేయాలి. ఉదాహరణకు సోమవారం నిమిత్తం గుడికి వెళ్ళి ఆరాధన చేయడం, అలాగే మరి శనివారం రోజు కుదిరితే దశావతారం టెంపుల్కి, లేకపోతే వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి వెళ్ళి, లేదా లక్ష్మీ నరసింహ స్వామి వారి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని రావటం. ఇక్కడ మీరు 1000 ఒత్తులు, 1000 ఒత్తులు, 101, 108 ఒత్తులు కలిగినటువంటి దీపారాధన చేయడము, అలాగే లక్ష్మీపాదం దగ్గర పసుపు కుంకుమ పెట్టడం లాంటివి మీరు చేస్తూ ఉండాలి. ధైర్యంగా ఈ వార్తలు ఆలోచించాలి. చింతనకు ముందుకు సాగడం మంచిది కాదు. స్వప్నాలు సంకేతకంలో దించడానికి కూడా మరింత అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా దక్కుతున్నాయి. ఇక మరీ ముఖ్యంగా చూస్తే ఈ సెప్టెంబర్ నెలలోనే వీరికి ఉండేటువంటి అవకాశాలు కానీ, వీరికి రాబోయేటువంటి పనులలో కూడా ఈ 4 రోజుల్లో అంటే 14, 15, 16, 17 తేదీలలో వీరికి 2025న వీరికి ఏ రంగంలో వీరికి అభివృద్ధికరంగా ఉండబోతుంది, మరి అన్ని రంగాల వారికి ఈ రోజు అసలు మంచిగా ఉంటుందా లేదా, ఈ 4 రోజులు ఏ పనులు చేస్తే వీరికి విజయం ఉంటుందో కూడా ఇప్పుడు చెప్తాను మీకు.
అయితే అది చెప్పే ముందు ముఖ్యంగా ఏంటంటే, మీరు ఖచ్చితంగా చూస్తే ఇవాళ సింహరాశి వారు తమ జీవితంలో వచ్చేటువంటి స్త్రీ వచ్చే ద్వారా శుభవార్తలు మీరు చాలా వరకు జాగ్రత్తగా పెట్టుకొని ఉండి, ఇప్పుడు నేను చెప్పే ఈ 4 రోజుల్లో మీరు చేసేటువంటి పనులు గనక చేసుకోదలుచుకుంటే, మీ యొక్క జీవితాన్ని మరింత అద్భుతంగా మలుచుకుంటారు. అలాగే మీ భార్య విషయంలో కూడా మీ యొక్క ఆమె చేసేటువంటి పనులు గాని, ఆమె చెప్పేటువంటి ఆలోచనలు గాని, ఆమె ఇచ్చేటువంటి ఐడియాలు కూడా మీరు బాగు చేసుకుంటే మీ జీవితంలో మరింత అద్భుతంగా కూడా వెళ్తారు. ఇక ముఖ్యంగా మనం చూస్తే ఈ 4 రోజుల్లో కూడా వీరికి అనేక రంగాలలో మంచి విజయం సాధించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అవి వీడియోలో అప్పుడు క్లారిటీగా చెప్తాను. ముఖ్యంగా ఆర్థిక రంగంలో అంటే ఈ 4 రోజుల్లో కూడా మీకు ఆర్థిక పెట్టుబడులు కానీ, నూతనమైనటువంటి వ్యాపార అవకాశాలు కానీ, లేదా ఫైనాన్షియల్ సంబంధించినటువంటి ఒప్పందాలు కానీ, లేదా బ్యాంకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కానీ ముందడుగు వేసేటువంటి రోజులు ఈ 14 నుంచి 14 నుంచి కూడా 17వ తారీఖు. ఈ 4 రోజుల్లో మీరు మరీ ముఖ్యంగా బిజినెస్ సంబంధించినటువంటి పార్ట్నర్స్‌తో గాఢమైన ఒప్పందాలు నెరవేరే అవకాశాలు ఎక్కువగా కనబడుతాయి. ఇక ప్రేమ సంబంధాలలో చూస్తే ఈ 4 రోజులు కూడా మరి మీరు ఎవరైతే ప్రేమించారో, ఎవరైతే మీ జీవితంలోకి రావాలనుకుంటున్నారో, ఎవరైతే మీకు లైఫ్‌లోకి ముందుగా వచ్చి వాళ్ళ ద్వారా మంచి వార్తలు రావాలనుకుంటున్నారో, అలాంటి ప్రేమ మరియు మిత్రత్వం కూడా మరింత కూడా మరి మీకు కుటుంబ సభ్యుల మధ్య కూడా మరింత అద్భుతంగా, మరింత అవకాశాలకు కూడా నిలబడేటువంటి మార్గాలు కొద్దిగా బలంగా కనపడుతూ ఉన్నాయి. అయితే మరి ఈ 4 రోజులు కుటుంబానికి సంబంధించినటువంటి ఏదైనా మీరు ఏదైనా వార్తలు వాళ్ళకి చెప్పాలి, ప్రేమ సంబంధించినటువంటి వార్తలు మీరు ఏదైనా చెప్పాలనుకుంటే 4 రోజులు కొద్దిగా అనుకూలంగా ఉన్నా సరే, ముందు మీరు ఆధ్యాత్మికంగా గురు దర్శనం చేసుకొని, దైవ దర్శనం చేసుకున్న తర్వాత మాత్రమే మరి మీరు అది ఆ వార్తను చెప్పడం చాలా మంచిది. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ 14న తాత్కాలికంగా కలకలం ఉండేటువంటి పరిస్థితులు సరిపోయేటువంటి అవకాశం ఉంది కనుక మీరు 15, 16 ఆ రోజున పెద్ద సమస్యలు కూడా పరిష్కారం జరుగుతాయి కాబట్టి ఆ రోజున మీరు 15, 16 తారీఖున మీరైతే చాలా జాగ్రత్తగా చెప్తే మంచిది. ఇక ముఖ్యంగా చూస్తే ఆధ్యాత్మిక రంగంలో కూడా మీకు అభివృద్ధి కనపడుతుంది. ఈ సమయంలో మీరు ఎవరైతే గురువుగా భావిస్తారో ఆ గురువు నుంచి ఆశీర్వాదాలు పొంది ఉత్తమ సూచనలు తీసుకొని, అలాగే మీ జీవిత లక్ష్యాన్ని మరింత స్పష్టంగా మరి తయారవ్వడానికి కూడా మరి మీకు అద్భుతంగా ఉంటుంది. మరి సెప్టెంబర్ 17న విద్యా రంగంలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాలు మరియు మరి మీకు ఆధ్యాత్మిక రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ మరి ఒక పరీక్షలకు సంబంధించినటువంటి అవకాశాలు కూడా మీకు దక్కేటువంటి మార్గం కొంచెం కనిపిస్తూ ఉంటుంది. సో ఈ రోజున ఈ సెప్టెంబర్ 17న విద్యారంగంలో మీరు ఒక ఆధ్యాత్మిక అవకాశాలు కలగజేసుకొని మరి మీరు ఒక ఏదైనా ఒక కొత్త పరిశోధనలు ప్రారంభించడం కానీ, కొత్త పరిశోధనల రంగంలోకి అభివృద్ధి జరగడం కానీ ఈ 4 రోజుల్లో మంచిది.
ఇక ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి ఆరోగ్య సమస్యలు కూడా ఈ 4 రోజుల్లో కొద్ది సమస్యలే అవకాశాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు తక్కువగానే ఉంటాయి. కానీ 14, 15లో చిన్న జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ఎమోషనల్ స్ట్రెస్ కారణంగా శరీర భాగాల్లో ఎక్కువగా సమస్యలు అయ్యేటువంటి అవకాశాలు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మరి మీరు చూస్తే ఎప్పుడైనా సరే మీరు ఇవి కొన్ని చేయకూడదు ఈ 4 రోజులు కూడా. మరి పెద్ద ఆర్థిక నిర్ణయాలు 14, 15 తారీఖులు తీసుకోకూడదు. మరి ప్రత్యేక పరిశీలన అవసరం. మరియు ఎవరితోనైనా కానీ చాలా జాగ్రత్తగా క్షిప్రతగా మాట్లాడడం వలన మరి మీరు కుటుంబ సమస్యలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా మొహం మీద మాట్లాడితే గొడవలు వస్తాయి. కాబట్టి కొంచెం ప్రశాంతంగా ఉండండి. అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయొద్దు. స్వల్ప ప్రయాణాలు మాత్రమే చేయండి. దగ్గర దగ్గర ఉన్నటువంటి మాత్రమే చేయాలి. దైవ దర్శనాలు చేస్తే మంచిది. మీకు ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం కోల్పోవడం మరి మానసిక ఆందోళన పెరగడం వలన మరి మీకు 14, 15 రోజులు కూడా మరి మరింత అద్భుతంగా ఉంటుంది. సమయానికి ప్లాన్ చేసుకుంటే విజయం సాధిస్తారు. ముఖ్యమైన మాటలు, ఒప్పందాలు, ఆర్థిక నిర్ణయాలు పరిశీలించుకోవాలి. గురువుల సూచనలు పాటించాలి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ముందుగా చదువుకు ముందు అవసరమైనటువంటి ప్లానింగ్ చేసుకోవాలి. ఇక ప్రతిరోజు ఉదయం 108 నమస్కారాలు చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలాగే దైవ దర్శనం చేసుకొని కుదిరితే 11 ప్రదక్షిణలు చేస్తే మంచిది. లక్ష్మీదేవి పాదాలకు పసుపు కుంకుమ అందించండి. గుడికి వెళ్ళి గురువాక్యం చేయండి. మీకు రానున్న రోజులలో ఈ అమావాస్య తర్వాత నుంచి మీకు మరింత అద్భుతంగా అయితే నిలబడబోతుంది. కాబట్టి సింహరాశి వారికి 4 తేదీల్లో కూడా అంటే 14, 15, 16, 17 తేదీల్లో కూడా మరియు ఆర్థిక మరియు ప్రేమ విద్యా రంగాల్లో విశేషమైనటువంటి అవకాశాలు. కానీ జాగ్రత్తలు ఉండాలి. ఏ పనైనా ముందుకు వెళ్ళండి. ఈ అవకాశాలు మరి మీ జీవితంలో తీర్చిదిద్దగలుగుతాయి. మీకు ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకున్నాను, ఉపయోగపడిందని అనుకున్నాను. కాబట్టి మీకు సింహరాశి వారు మరింత జాగ్రత్తగా ఉంటే 4 రోజులు కూడా మరింత విజయం సాధిస్తారు. అదేవిధంగా మరి మీ జీవితంలో శుభవార్తలు త్వరలోనే వస్తాయని ప్రశాంతంగా నమ్మకంతో ఉండండి. మీ ప్రేమికులు కానీ, గురువు గారు కానీ, భార్యలు కానీ, స్నేహితులు కానీ ఒక్కరు కూడా వ్యక్తుల యొక్క భాగాలను మార్చబోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక మీ భార్యని సహజీవనంతో జాగ్రత్తగా చూసుకొని ఏ పని చేసినా ఆవిడకి ఒకటికి 2 సార్లు చెప్పి చేయండి, మీకు మంచిది. పెద్దల యొక్క ఆశీర్వాదం తీసుకోండి, మరింత మంచిది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.